ఉగ్రవాది మాడ్యూల్ను దర్యాప్తు చేస్తున్న శ్రీనగర్ పోలీస్ స్టేషన్లో కూడా పేలుడు జరిగింది. కాబట్టి వీళ్ళని మాత్రం నమ్మకండి. వాళ్ళు మొత్తం ముప్పై ఆరు కార్లలో బాంబులు ఫిట్ చేసి ఉన్నారు. ఆ ముప్పై ఆరు కార్లు ఏ ఏరియాలో ఉన్నాయో, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయో, ఏ గల్లీలో ఉన్నాయా, ఎక్కడున్నాయో తెలియదు. ఈ ముప్పై ఆరు కార్లలో నాలుగు కార్లు మాత్రమే దొరికినాయి. ఇంకా ముప్పై రెండు కార్లు దొరికేది ఉన్నాయి. అందులో ముప్పై రెండు కార్లలో కూడా బాంబులు ఉన్నాయి, పెద్ద పెద్ద బాంబులు ఉన్నాయి. కాబట్టి మీ ఏరియాలో ఎవరైనా వచ్చి కొత్తగా ఏమైనా కనిపిస్తే, మీకు డౌట్ వస్తే చక్కగా పిఎస్లో కంప్లైంట్ ఇవ్వండి. ఈ దీని తర్వాత వీడియో చూడండి ఒకసారి, నలుగురికి షేర్ చేయండి. మన వాళ్ళు జాగ్రత్త చేయడానికే నేను ఇటువంటి వీడియోలు పెడుతుంటా కాబట్టి మీరు చూసిన వాళ్ళు చూసి ఊకోకుండా నలుగురికి షేర్ చేయండి దయచేసి. జై శ్రీరామ్. జరుగుతాయో తెలియదు కాబట్టి మీ మీ ఏరియాలో మీరు ఎక్కడెక్కడైతే హిందువులు ఉంటున్నారో ఆ చుట్టుపక్కల వాళ్ళని గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఇది ఎక్కడో జరిగింది కాదు, ఢిల్లీ ఎర్రకోట తర్వాత, ఢిల్లీ ఎర్రకోట సహా మళ్ళీ శ్రీనగర్లో కూడా జరిగింది. ఇది శ్రీనగర్ పోలీస్ స్టేషన్లోనే పేలుడు జరిగింది అనమాట, ఫరీదాబాద్లోన. అయితే ఇది అక్కడ అయింది, అక్కడ ఒకటే అయింది అని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి దయచేసి. వాళ్ళు ముప్పై ఆరు కార్లలో బాంబులు ఫిట్ చేసి ఉన్నారు ఈ తుర్క జిహాదీగాళ్ళు. అందుకని చెప్తున్నా, ఈ జిహాదీగాళ్ళు పెట్టిన కార్లు ఎక్కడెక్కడ పెట్టిరో, ఏ ఎక్కడ ఏ బాంబు పెట్టిరో తెలియదు.